పవిత్రమైన భవానీ దీక్షలు చేపట్టి విజయవాడ కనకదుర్గ ఆలయానికి విచ్చేసే భవానీల దర్శనం సులభతరం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భవానీ దీక్షలు 2024 మొబైల్ యాప్ను అందుబాటులోనికి తీసుకుని వచ్చింది. ఈ మొబైల్ యాప్ను భక్తులు ప్లే స్టోర్ మరియు యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా భవానీలు తమ కొరకు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యుల కొరకు మరియు వారి తోటి భవానీల కొరకు కూడా దర్శనాలను బుక్ చేసుకుని ప్రసాదం కూడా కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా ఈ యాప్ ద్వారా పూజా విధానాల గురించిన సమాచారం, భవానీ దీక్షలు ఏ తేదీలలో జరుగుతున్నాయనే సమాచారం, గిరి ప్రదక్షిణకు దారి, దర్శనం టైమింగ్స్, అందుబాటులో ఉన్న ట్రాన్స్పోర్ట్ వివరాలు, ప్రసాదం కౌంటర్లు, first aid centres, emergency contact numbers, మంచినీటి సదుపాయం ఉన్న స్థలాలు, ఫిర్యాదులను రిజిస్టర్ చేసుకోవడం, స్పెషల్ ఈవెంట్స్ వివరాలు ఇలా మరెన్నో ఆప్షన్స్ అందుబాటులోనికి తీసుకువచ్చారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే భవానీ దీక్షలు 2024 యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి తగినట్టి డిజిటల్ సేవలను అందిస్తున్న వారు అమరావతి సాఫ్ట్వేర్ ఇన్నోవేషన్స్.